తాళ్ళరేవు మండలం కోరంగి వంతెనపై గోతులు పట్టడంతో ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీనిపై సంబంధిత అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం కోరంగి వంతెనపై గోతులు పట్టడంతో ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనిపై సంబంధిత అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా ఇదే విధంగా గోతులు పడినా ఇకనైనా నాణ్యతతో కూడిన పనులు చేయాలని స్థానికులు, ప్రయాణికులు కోరుతున్నారు.